సిటీ న్యూస్ కి స్వాగతం.
ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నాం. దీనిలో పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య సోదర సోదరిమణులు, ఇతర ప్రముఖులు కూడా హాజరైనలు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. గత అనేక సంవత్సరాల నుంచి ఏ పేద ఆర్యవైశ్య అమ్మాయికి పెళ్ళైనా కూడా మమ్మల్ని సంప్రదించేది ఉంటే వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బంగారు మంగళసూత్రాలు, పది గ్రాముల మట్టెలు, ఇరవై ఐదు వందలు క్యాష్ ఇస్తా ఉన్నాం. దానికి కళ్యాణ మస్తం స్కీమ్ పేరు పెట్టాం. అలాగే ఎవరన్నా చనిపోయేది ఉంటే, దాన సంస్కారాలకు ఇబ్బంది ఉంటే అంతిమ సంస్కారం స్కీమ్ ద్వారా నేనే స్వయంగా వారి దగ్గర పోయి నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఐదు వేలు ఇస్తా ఉన్నాం. ఈ రెండు స్కీమ్సే కాక ఒక లైబ్రరీ సక్సెస్ఫుల్ గా నడుపుతాను. ప్రతి నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు నాడు చేయూత అనే స్కీమ్ ద్వారా ప్రతి వితంతు, వికలాంగులు, వృద్ధులకు రెండు వందల యాభై రూపాయల చొప్పున దాదాపు రెండు వందల మందికి పెన్షన్స్ ఇస్తాను. గత ఈ స్కీమ్స్ అన్ని కూడా గత పది సంవత్సరాల నుంచి మేము అమలు చేస్తా ఉన్నాం. ఇదే కాక విద్యా ప్రాప్తి రస్తు అనే ఒక స్కీమ్ ద్వారా స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఉన్నత విదేశీ విద్యా స్కీమ్ ద్వారా ఎవరైనా విదేశాల పోతే మమ్మల్ని సంప్రదించేది ఉంటే తక్షణ ఆర్థిక సాయం ఒక పదివేల రూపాయలు మాత్రం మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతేకాక ఉన్నత వైద్య విద్య ఇలాంటి ఎన్నో మనం చేస్తా ఉన్నాం. వాసవి మాత దర్శన్ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు నలభై మూడు నెలలు అవిశ్రాంతంగా క్రమం తప్పకుండా మనం బస్సులు తీసుకుపోయినాం. ఈ మధ్యన ఇక్కడ కొన్ని దుష్ట శక్తులు వచ్చి దీన్ని కబ్జా చేయాలని ఏదైతే ప్రయత్నం జరుగుతా ఉందో దాని వలన గత నెల మేము తీసుకుపోలేకపోయినాం. నలభై మూడు మాసాలు వాసవి మాత రెండు వేల మంది పైగా స్వయంగా పోయేది ఉంటే ఐదు వేల రూపాయలు ఖర్చు అయితే మన దాంట్లో ఐదు వందల ఇరవై ఐదు ఉంటే ఇచ్చితే వారికి సకల సౌకర్యాలతోటి తీసుకుపోతాను. అది జీవితంలో మరపులేని మధుర అనుభూతిని కలిగిస్తుంది అనే విషయం మీకు తెలియపరుస్తున్నా. అంతేకాక ఆదరణ స్కీమ్ ద్వారా ఆదిత్య గుప్తా అనే ఒక పిల్లగాడు, ఒక విద్యార్థి, ఎవరైతే తల్లిదండ్రులను కోల్పోతారో వారు మాకు తెలియపరిచేది ఉంటే మేము దత్తత తీసుకొని వారిని చదివిస్తాం. ఆ ఆదిత్య గుప్తాను పదో తరగతిలో మేము దత్తత తీసుకొని చదివించినాం. బీటెక్ అయిపోయింది. ప్రస్తుతం నెలకు నలభై వేల రూపాయలు ఆయన ఉద్యోగం జీతం చేస్తా ఉన్నాడు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం తరఫున జరుపుతా ఉన్నాం. కాబట్టి దీని ప్రజల సహకారం ఉన్నది. వీటన్నిటితో పాటు పదకొండు పర్పస్ సంఘాలు పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రిమిసిస్లో మేము నడుపుతా ఉన్నాం. పట్టణ ఆర్యవైశ్య సంఘ కార్యవర్గానికి కానీ కార్యదర్శి కానీ దానికి ఎలాంటి సంబంధం లేదు. దాని ప్రతి ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుని నేనే. దాని మీద కూడా వచ్చి కలెక్షన్ చేసుకోబోడు. తర్వాత కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. వీటన్నిటి కూడా రసీదులు కొట్టించి కలెక్షన్ చేసుకోవటం, ఇది దీని తప్ప వేరే కార్యక్రమాలు ఏ రోజు వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరు. దాంట్లో కార్య ఫైనాన్స్ కార్పొరేషన్ సభ్యత్వం కూడా లేదు. వీళ్ళు ఖచ్చితంగా చట్టపరంగా మేము వారి మీద చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారికి తెలియపరుస్తున్నాం. అన్ ఈ స్వాతంత్రం అనేది ఉతిగా రాలేదు. ఎంతో మంది ఉరికంబాలు ఎక్కిండ్రు. ఉదాహరణకు సుఖదేవ్, తర్వాత భగత్ సింగ్ లాంటి అనేకులు ఉరితాళ్లను ముద్దు పెట్టుకొని వారు ప్రాణత్యాగం చేయడం జరిగింది. మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ కూడా ఒక ఆర్యవైశ్యుడే. ఆయన నేతృత్వంలో మనం స్వాతంత్రాన్ని సంపాదించుకోవడం జరిగింది. దీన్ని కాపాడుకోవాలి, అందరం సమైక్యంగా ఉండాలి, ఒక మంచి కొరకు మన జీవితంలో కష్టపడాలి. ఈ దేశ స్వాతంత్రం ప్రాణాలనే తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి మహనీయులను చరిత్రను ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటిది మనలో మనం ఐకమత్యం లేకుండా అధర్మానికి సపోర్ట్ చేయడం కూడా అధర్మమే అవుతుంది. కనుక ధర్మము, న్యాయము, మంచికి సపోర్ట్ చేసే భావనలు పెంచుకోవాలి. ఏ ఫోర్సులకు దేనికి కూడా భయపడాల్సిన అక్కర్లేదని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ నా నా మీద పూర్తి విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.